సంస్కృత సుభాషితం అనువాద పద్యం 186. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ధిక్ తస్య జన్మ యః పిత్రా లోకే విజ్ఞాయతే నరః యత్పుత్రాత్ ఖ్యాతిమభ్యేతి తస్య జన్మ సుజన్మః. తస్య జన్మ సుజన్మః. భావం: ఎవడు తండ్రి యొక్క ఖ్యాతి చేత లోకానికి తెలియబడుచున్నాడో వాడి జన్మ వ్యర్థం. ఏ తండ్రి పుత్రుని యొక్క జన్మ వలన కీర్తించబడుచున్నాడో ఆ తండ్రి యొక్క జన్మయే సార్థకం. ఎవడు తండ్రి కీర్తి చేత ఈ జగతికి పరిచయమగునో తజ్జన్మ వ్యర్థమగును. ఏ పిత సుతుని వలన కీర్తించబడునో అట్టి జనకుని జన్మయే సార్థకమగు. అట్టి జనకుని జన్మయే సార్థకమగు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.